బొంతపల్లి పారిశ్రామిక వాడలో గత మూడు రోజులుగా కురుస్తున్న వర్షానికి వర్షపు నీటితో కలిపి రసాయన జలాలను బయటకు వదిలిన పరిశ్రమ యాజమాన్యం. కెమికల్ జలాలు వదలడంతో చుట్టుపక్కల ఉన్న పంట పొలాలు పూర్తిగా చనిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్న రైతులు, కాలుష్య జలాలు వదిలే పరిశ్రమలను మూసివేయాలంటూ పరిశ్రమ గేటు ముందు ధర్నా చేస్తున్న రైతులు.
సంవత్సరాలుగా వర్షాకాలంకి ముందు రెండు నెలల ముందు నుంచి వాళ్ళకు వార్నింగ్ ఇస్తున్నాం, మీరు నీళ్ళు వదలొద్దని. వదిలి చెప్పినా కానీ నీళ్ళు అలానే వదులుతున్నారు వాళ్ళు. మేము వెళ్ళి అఫీషియల్గా లెటర్ ఇచ్చాము, పీసీబీకి కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు ఏమంటున్నారంటే కంపెనీ వాళ్ళు ఈ కంప్లైంట్ ఇచ్చినాక కూడా మా వర్షం వాటర్ వస్తే మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అంటున్నారు. మేమేమన్నాము, వర్షం వాటర్ అయితే దాని అలాగా ఎందుకు వస్తుంది? ఇప్పుడు మా ఈసారి మా పొలం మొత్తం చచ్చిపోయింది, మూడు ఎకరాల పొలం మొత్తం చనిపోయింది.
ఇట్లా ఎంతో మంది రైతులు
అందువలన అందువలన ఈసారి మేము ఇక్కడికి వచ్చి ధర్నా చేశాము. మా ఒకటే మా రిక్వెస్ట్ ఒకటే, కంపెనీ మూసేయాలి. మాకు ఇప్పుడు పొలాలు ఖరాబ్ అయినందుకు వాళ్ళు వచ్చి సొల్యూషన్ చెప్పాలి.
ఈ వాటర్ కాస్త ఇంకా చేన్లలో ఇంకా చెర్లలో పోతున్నాయి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కంపెనీల వల్ల మా ground water, air pollution, water pollution, ఈ మూడు పొల్యూషన్లు అవి మా పంట పొలాలు మొత్తం ఖరాబ్ అయిపోతున్నాయండి. వీటి వల్ల మా ప్రాణాలకు ఎంత హాని జరుగుతుంది. ఇప్పుడు మేము వేసిన పంట పొలం కూడా ఎవరన్నా తినొచ్చా? ఈ వాటర్ వచ్చిన పంట పొలాలు తినగలుగుతారా? మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే వీళ్ళకి వచ్చి ఎన్నిసార్లు చెప్పినా కూడా వీళ్ళు అదే వైఖరి, మూడు సంవత్సరాల నుంచి అదే వైఖరి. ఇంకా
లేబర్స్ వచ్చి వర్క్ చేస్తారు, కూలి పని కూడా.
మా మా పొలంలో కూలీ ఇప్పుడు పంట వేయాలంటే కూలీలు రావాలి, కూలీలు రావట్లేదు.
భయపడుతున్నారు ఆ కెమికల్కి.
రావాలంటే నాలుగు రెట్లు పైసలు అడుగుతున్నారండి. సపోజ్ ఒక కూలీకి ఐదు వందల రూపాయలు అంటే పదిహేను వందలు ఇస్తే కానీ రావట్లేదు. దిగిన తర్వాత ఇప్పుడు ఈ వాటర్ మా చెయ్యి కంటితే మొత్తం ఇట్లా ర్యాషెస్ అయిపోయి చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది.
అండర్ గ్రౌండ్ వాటర్ కూడా అండర్ గ్రౌండ్
మీరే దయచేసి పరిష్కారం
ఓకే, ఒక నిమిషం.
వాటర్ కూడా మొత్తం
ఇచ్చేయండి మాకు.
ఇంకొక.
గత మూడు సంవత్సరాలుగా వీళ్ళకి చెప్తూనే ఉన్నాము. చెప్తా ఉంటే వాళ్ళు రెయిన్ వాటర్ రెయిన్ వాటర్ అంటే వాళ్ళ కలర్ వాటర్ పోయి చూపిస్తున్నాము, ఇది కలర్ వాటర్ కాదు రెయిన్ వాటర్, రెయిన్ వాటర్ కాదని చెప్పి. అయినా కానీ మీరు ఏం చేస్తారో చేసుకోండి, అవి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా మమ్మల్ని ఏం చేయలేరు, వాళ్ళందరూ మా చేతిలో ఉన్నట్టు వాళ్ళ వైఖరి ఉందండి. దయచేసి మీకు మాకు న్యాయం చేయాలి మీరు అందరు కలిసి.
దీనివల్ల మా భూసారం తగ్గిపోతుంది, అండర్ గ్రౌండ్ వాటర్ పోతున్నాయి,
భూసారం తగ్గిపోయింది. మా మా గ్రౌండ్ గ్రౌండ్లకు వాటం వల్ల భూమి కూడా రేపు పొద్దున్న దేనికి పనికి రాదండి.
ఎయిర్ పొల్యూషన్ అవుతుంది.
మాకు
పొలాలు వేసుకోవడం కూడా పనికిరాదు భూమి కూడా.
మా ఆక్యుపేషన్ కూడా
మా
మా మేము అగ్రికల్చర్ మేము మేము మా మేజర్గా వ్యవసాయం నుంచే మేము ఉన్నది, మా వ్యవసాయం మీదే మేము బతుకుతున్నాము.
అగ్రికల్చర్ అని చెప్పి.
సో మీరు దయచేసి మీరు కొంచెం దీన్ని చూడండి.
మా గత మూడు సంవత్సరాలుగా మాకు యాభై బస్తాలు రావాల్సింది ఇరవై బస్తాలు, పదిహేను బస్తాలు వస్తుంది పంట. అది కూడా చెప్పినా కానీ వాళ్ళు ఏది పట్టించుకోవట్లేదు.
ఈసారి.